అందరికీ నమస్కారం. రేపు వచ్చేటువంటి మహాశివరాత్రి తర్వాత నుంచి ఈ యొక్క simha rashi వారి యొక్క జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అంతేకాదు, ఓ భారీ ప్రమాదాన్ని కూడా మీరు ఇక ఫేస్ చేయబోతున్నారనేది మాత్రం చెప్పవచ్చు. అసలు simha rashi వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, మీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క simha rashi వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఇక సింహ గుర్తును తెలుసున్నటువంటి ఇక ముఖ కవళికలు ఉన్నటువంటి ఈ యొక్క simha rashi వారు ఇక త్వరలోనే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఉండవచ్చు. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇక మిమ్మల్ని మానసికంగా ఆర్థికంగా కూడా కుంగదీసేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా లేకపోతే తీవ్రమైనటువంటి నష్టంతో మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బందులకు గురి కావచ్చు. గత కొన్ని రోజులుగా మీరు పడుతున్నటువంటి ఈ యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ మరింత ఎక్కువ అయ్యేటువంటి అవకాశం, దానివల్ల మీరు ఇక క్షణికావేశంలో తీసుకునేటువంటి నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవచ్చు. అసలు simha rashi వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, వాటి నుంచి బయటపడాలంటే వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో చూద్దాం. simha rashi వారు ఎంతో ధైర్య సాహసం కలిగిన వారు. అయితే గత కొన్ని రోజులుగా వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు ఏమాత్రం బాగోలేదు. చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇబ్బందులు కలుగుతూ తీసుకునేటువంటి నిర్ణయాలు ఇక ఫ్లాప్ అవుతూ ఇక తీవ్రమైనటువంటి నష్టాన్ని మానసిక ఆందోళనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాంటి simha rashi వారికి మరో ఎదురు దెబ్బ ఎదురు కాబోతుంది. దాన్ని కూడా మీరు ధైర్యంగా ఎదుర్కొనేటువంటి సత్తా కలిగిన వారు. ఖచ్చితంగా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి అడుగులు వేసేటువంటి ప్రయత్నాలు చేయండి. simha rashi వారు ఎటువంటి కష్టాన్నైనా సరే భరించగలిగేటువంటి, ఎటువంటి విషయాన్నైనా సరే ఫేస్ చేయగలిగేటువంటి ఇక తత్వం కలిగిన వారు simha rashi వారు. కానీ కొన్నిసార్లు మీకు ఉన్నటువంటి ఎమోషనల్ కానీ లేదా మీకు ఉన్నటువంటి భావోద్వేగాల కారణంగా ఇక ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు గత కొన్ని రోజులుగా తీసుకున్నటువంటి నిర్ణయాలు నో చెప్పకపోవడం, అంటే లేదు, కాదు, రాదు అనే మాటలు చెప్పకపోవడం వల్లే వచ్చింది. ఉదాహరణకు ఎవరైనా మనుషులు వచ్చి మీ దగ్గరకు వచ్చి ఇక ఇది కావాలి అంటే మీ దగ్గర లేకపోయినప్పటికీ అది ఖచ్చితంగా ఇక ఎట్టోకట్ట సాధించి వాళ్ళకి ఇవ్వాలనే తపనలో మీకు మీరే ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉండవచ్చు. ఇక నా వల్ల కాదు, మీకు మీ స్థాయి మీ మీకంటే పై స్థాయి ఇక విషయమైనా సరే ఖచ్చితంగా మొహమాటం వల్ల మీరు తీసుకున్నటువంటి చెప్పేటువంటి మాటల వల్ల ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. కొన్నిసార్లు దీనివల్లే మీరు ఆర్థికంగా చితికిపోయేటువంటి అవకాశం ఉండవచ్చు.
ఉదాహరణకు మీ దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉన్నప్పుడు ఎవరైనా ఫోన్ చేసి మీకు ఎనిమిది వందలు కావాలి అని అడిగినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ వెయ్యి రూపాయల అవసరం ఉన్నప్పటికీ ఆ డబ్బులు వాళ్లకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొహమాటానికి పోయి ఇటువంటి ఇబ్బందులకు గురి చేయడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ యొక్క simha rashi వారికి ఉండవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి స్థితిగతులు, మీకు ఉన్నటువంటి హావభావాలు లేదా మీకు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మీరు నో చెప్పేటువంటి అవకాశాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. లేకపోతే మరింత ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారు చేయవలసినటువంటి మరో విషయం ఏంటంటే దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు చేయడం వల్ల ఇక తీవ్రమైనటువంటి నష్టాన్ని ఇక చవిచూసేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ద్విచక్ర వాహనాలపై దూర ప్రయాణం చేసినట్లయితే మీ యొక్క ఇక వాహనం ఇక ప్రయాణ ప్రమాదానికి గురయ్యేటువంటి అవకాశం కూడా ఉండబోతుంది. కాబట్టి ఖచ్చితంగా వెళ్ళవలసిన ఇక పరిస్థితి ఏర్పడితే తప్ప కొన్నిసార్లు అవాయిడ్ చేయడం మంచిదనేది మాత్రం మర్చిపోవద్దు. ఆకస్మిక ధన నష్టం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మీతో పాటు మీ కుటుంబ సభ్యులను ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం కూడా ఒక్కొక్కసారి కలగవచ్చు. అటువంటి విషయాల్లో simha rashi వాళ్ళు జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో పలు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క simha rashi వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. మీకు ఉన్నటువంటి మానసిక ఆవేదన, మానసిక క్షోభ నుంచి బయటపడాలి అంటే కుటుంబ సభ్యులతో కొంతవరకు సమయాన్ని గడిపేటువంటి ప్రయత్నాలు చేయండి. విహారయాత్రలు, అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి, మీకు అందుబాటులో ఉన్నటువంటి దూర ప్రయాణాలు చేయడం ద్వారా కొంతవరకు ఇక మీరు ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆఫీస్ విషయాలను కానీ ఇక లేదా ఉద్యోగపరమైనటువంటి విషయాలను కానీ అక్కడికి అక్కడే వదిలేయడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే మానసిక ఆందోళన నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ లేదా మానసిక క్షోభను కానీ వాళ్ళకి వివరించినట్లయితే వారి యొక్క సలహాలు ఇక మీ యొక్క కుటుంబం మీకు అండగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలనే దానిపై దృష్టి సారించండి. గతమును తలుచుకుంటూ ఇక ఇబ్బందులకు గురి కావడం, ప్రేమ విఫలమైంది అని లేదా పెళ్లి గురించి ఇక మీకు తీరు తీసుకున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించి ఇక నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. అలాగే మీకు సంబంధించినటువంటి ఎవరైతే కొత్త ఇంటి కలను నిర్ణయం నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో ఈ యొక్క శివరాత్రి తర్వాత మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మేటువంటి ప్రయత్నాలు అసలు చేయకూడదు.
దీనివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బందులకు గురి కావచ్చు. అంతేకాదు, మీ యొక్క వాహన ప్రమాదం పొంచి ఉన్న కారణంగా ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉండబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే simha rashi వారికి తొమ్మిది అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ యొక్క అదృష్ట సంఖ్యను మీకు అనుకూలంగా లేదా మీకు అవసరం వచ్చినప్పుడు ఉపయోగించినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు.